శ్రీ గురుభ్యో నమః, శ్రీ మాత్రే నమః. Welcome to VMK Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో కర్కాటక రాశి వారికి ఏప్రిల్ మాసంలో వారి గోచార మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. కర్కాటక రాశికి అధిపతి చంద్రగ్రహం. కర్కాటక రాశిలో పునర్వసు 4వ పాదం, పుష్యమి 4 పాదాలు, ఆశ్లేష 4 పాదాలు, మొత్తం 9 నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబోయేటువంటి యొక్క గోచార మాస ఫలాలు వర్తిస్తాయండి. గోచారం అంటే గ్రహచారం, గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి కలయిక వల్లనే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఏంటంటే కర్కాటక రాశి వారికి ఏప్రిల్ మాసంలో వారి గోచార గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత ఫలితాల్లోకి వెళ్దాము. ఇక్కడ ద్వితీయాధిపతి రవిగ్రహం 13 ఏప్రిల్ వరకు కూడా 9వ స్థానం అంటే మీనరాశిలో మిత్రక్షేత్రంలో ఉంటారు. 14 ఏప్రిల్ నుండి 10వ స్థానం అంటే వృత్తి స్థానంలోకి రాబోతున్నారు. బలమైన స్థితి అండి అది. ఆ తృతీయ వ్యయాధిపతి అయినటువంటి యొక్క బుధగ్రహం 10వ స్థానంలో ఉంటారు. మొదటిగా అంటే మేషంలో ఉంటారు. 9వ తారీఖు వరకు కూడా వక్రీకరించిన స్థితిలో ఉంటారు. 10వ తారీఖు నుండి ఏప్రిల్ 10 నుండి 24వ తారీఖు వరకు కూడా వక్రీకరించిన స్థితిలో మీనరాశిలో 9వ స్థానంలో ఉండి తదనంతరం వక్రగతిని వదిలి మీనంలోనే స్థితి పొంది ఉంటారండి. సప్తమ అష్టమాధిపతి శని అవుతారు. ఈ యొక్క శనేశ్వరుడు కుంభరాశిలో మూల త్రికోణంలో ఉన్నారు. ఇక్కడ పంచమ అదేవిధంగా దశమాధిపతి కుజుడు పరమయోగకారకుడు. ఎందుకంటే కోణానికి అధిపతి అంటే 5వ స్థానం, కేంద్రానికి అధిపతి అంటే 10వ స్థానం. కోణం అంటే ఇక్కడ 5వ స్థానం వృశ్చికం అవుతుంది, 10 అంటే మేషం అవుతుంది, రెండింటికి అధిపతి కుజుడే. సో కర్కాటక రాశి వారికి పరమ యోగకారకుడు. ఆయన అష్టమంలో ఉన్నారండి 23వ తారీఖు వరకు కూడా. 24 నుండి నవమ స్థానానికి మీనంలోకి వెళ్ళబోతున్నారు. చతుర్థాధిపతి శుక్రుడు, లాభాధిపతి కూడా శుక్రుడే అవుతారు. 4 మరియు 11వ అధిపతి శుక్రుడు ఈ మాసంలో 23 ఏప్రిల్ వరకు కూడా 9వ స్థానంలో ఉండి తదనంతరం 10వ స్థానానికి ఏప్రిల్ 24 నుండి ఆయన వృత్తి స్థానంలోకి రాబోతున్నారు మేషానికి. రాహు వచ్చే వరకు 9వ స్థానంలో మీనంలో ఉన్నారు. కేతువు తృతీయ స్థానం అంటే కన్యా రాశిలో స్థితి పొంది ఉన్నారు. సో ఇది గ్రహస్థితి అండి. మొదటిగా విద్యార్థులకు ఎలా ఉంటుంది అని అంటే పంచమ స్థానం higher education, ఆలోచన విధానం, క్రియేటివిటీ, సంతానం, ప్రేమ, మంత్రస్థానం ఇవన్నీ ఇండికేట్ చేస్తాయండి. సో పంచమాధిపతి కుజుడు యోగకారకుడు అష్టమంలో ఉన్నారు శనితో కలిసి. సంతాన సంబంధమైన విషయంలో కాస్త ఒత్తిడి, అనానుకూలమైన సంఘటనలు, అదేవిధంగా వారి ఆరోగ్య విషయంలో కాస్త ఒత్తిడిగా ఉండే అవకాశం ఉంటుంది. అదేవిధంగా మీ యొక్క సంతానం వృత్తి విషయంలో కూడా మార్పులు చోర్పులు చోటు చేసుకునే అవకాశం ఉంది. ఇది రూఢి చేయాలంటే వారి యొక్క జన్మజాత చక్రం చెక్ చేసుకుంటే సరిపోతుంది.
మరి higher education విషయంలో చూస్తే ఇక్కడ ఈ యొక్క కుజుడు శత్రుక్షేత్రమైనటువంటి కుంభంలో ఉన్నారు. శత్రు గ్రహం అంటే మిత్రగ్రహం కాదండి, శనికి కుజుడు ఇద్దరు కూడా విరోధి. అంటే శని కుజులతో కలిసి ఉండటం వల్ల చివరికంతా అంటే పరీక్షా కాలంలో కాస్త నిద్ర సరిగా లేకపోయినా, వర్రీ ఎక్కువైనా కూడాను ఏవైతే వారు ఇంతకాలం ప్రిపేర్ అయ్యి ఉండి ఉంటారో అవి కూడా జ్ఞప్తికి తెచ్చుకోలేకపోవటం, జ్ఞాపశక్తికి తగ్గడం లాంటి సూచనలు కనపడుతూ ఉన్నాయి. కాబట్టి సో పరీక్షా కాలంలో జాగ్రత్తగా ఉండాలండి. మీరు ఏదైనా పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతూ ఉంటే మిగిలిన గురుగ్రహం కావచ్చు, రవిగ్రహం అనుకూలంగా ఉన్నా సో మీ యొక్క స్థితి, మానసిక స్థితి అయితేనేమి, ఆలోచన విధానం వల్ల ఆ మెంటల్ వరీస్ వల్ల కొంత లూజ్ అయ్యే అవకాశం ఉంది, అనుకున్న దానికంటే తక్కువగా వచ్చే అవకాశం ఉంది. కాబట్టి so you have to be very plan and careful. So planning అంటే గుర్తొచ్చింది బుధుడు. బుధుడు కూడా వక్రీకరించారు కాబట్టి చక్కగా ప్లానింగ్ చేసి చదువుకుంటే కనుక డెఫినెట్గా అంతిమంగా మీరు విజయం సాధించే అవకాశం బలంగా ఉంది. మరి వృత్తిలో ఎలా ఉండిపోతుంది అని అంటే దశమాధిపతి కుజుడు అవుతారు. ఆ యొక్క కుజుడు 8వ స్థానంలో ఉన్నారండి. ఎక్కడ అంటే కుంభంలో శనితో కలిసి ఉన్నారు, శత్రుక్షేత్రంలో. కాబట్టి వృత్తిలో ఒత్తిడి, అలసట, వృధా ప్రయత్నాలు, అదేవిధంగా మరికొంతమంది ఉద్యోగం క్విట్ చేద్దామని అలాంటి ఆలోచనలు వస్తూ ఉంటాయి. కాబట్టి ఏంటంటే పరిస్థితిని బట్టి అడుగులు వేయాలండి. అదేవిధంగా ఉద్యోగ ప్రాంతంలో కూడా కొలీగ్స్తో కావచ్చు, నైబర్స్తో కావచ్చు, కాస్త జాగ్రత్తగా వ్యవహరించాలి. సో కొన్ని హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ వచ్చే అవకాశం కూడా ఉంది కాబట్టి so it impact lot and further మీ యొక్క రాబోయే రోజుల్లో కూడా ఉద్యోగం మీద ప్రభావం పడే అవకాశం ఉంది కాబట్టి సో జాగ్రత్త వహించాలి. 24వ తారీఖు నుండి ఎప్పుడైతే ఈ యొక్క కుజుడు 9వ స్థానానికి వెళ్తారో అప్పుడు మీరు ఏదైనా ఉద్యోగం క్విట్ చేయటం కావచ్చు, ఉద్యోగం వదిలి ఇంకో ఉద్యోగం వెళ్ళడమా, ఇలాంటి నిర్ణయాలు తీసుకుంటే సరిపోతుంది. 23వ తారీఖు వరకు కూడా సో మంచి నిర్ణయాలు, మంచి అవకాశాలు వచ్చే అవకాశం తక్కువగా ఉంది కాబట్టి so have to be careful. ఒకవేళ కనుక మీరు కనుక ఎప్పటి నుండో పనిచేస్తూ ఒకటే సంస్థలో ఉంటే 23వ తారీఖు వరకు కాస్త మీరు కనుక ఓపికగా ఉండగలిగితే మాత్రం పరిస్థితి సెట్ రైట్ అవుతాయని, తర్వాత మళ్ళీ మాసాంతంలో కాస్త అనుకూలంగా ఉంది కాబట్టి సెట్ అవుట్ అవుతాయండి, ఇబ్బంది లేదు. సో 24వ తారీఖు నుండి ఎవరైతే కనుక ఇలాంటి సమస్యలు లేకుండా ఉన్నవారికి ధనలాభం రావచ్చు, నేమ్ అండ్ ఫేమ్ కూడా వచ్చే అవకాశం ఉంది 24వ తారీఖు నుండి జాబ్లో ఉన్నవారికి. మరి 12వ స్థానాధిపతి బుధుడు కూడా 9వ తారీఖు వరకు వక్రీకరించే స్థితిలో 10వ స్థానంలో ఉన్నారండి. అంటే ఏదైనా విదేశాలకు వెళ్దామా వద్దా, ఆఫీస్లో అడిగారు వెళ్ళొచ్చా వెళ్ళకూడదా, ఇలాంటి సందిగ్ధమైన వాతావరణం ఉంటుంది. సో అది మీ యొక్క వ్యక్తిగత జాతకాన్ని బట్టి కూడా జరుగుతున్న దశలను బట్టి, అంతర్దశల బలాబలాలను బట్టి నిర్ణయించాల్సి ఉంటుంది. సో ఏది ఏమైనా ఉద్యోగంలో కొంత అనిశ్చిత వాతావరణం కనబడుతూ ఉంది కాబట్టి సో వృశ్చిక రాశి వారు కుజుడు అధిపతి కాబట్టి మిత్రక్షేత్రం రాగానే కాస్త బాగుంటుంది, వ్యాపారం ఇలా ఉంటుంది. 7వ స్థానాధిపతి శని కుజుడితో కలిసి 8లో ఉన్నారు. ముఖ్యంగా యోగకార గ్రహమే కానీ అష్టమ స్థానం ఉంది కాబట్టి మీ యొక్క వ్యాపార భాగస్వామితో ఆర్గ్యుమెంట్స్ లేకుండా ఉంచుకోవాల్సిన పరిస్థితి ఉంది. దానివల్ల ఏంటంటే ఇంతకాలం ఏదైతే వ్యాపారం భాగస్వాములు కొనసాగించారో కొంతమంది విడిపోవడం, కొంతమంది క్విట్ అవ్వడం, దూరం అయిపోవడం కూడా జరిగే అవకాశం ఉంది. So have to be careful అండి. కొత్త వ్యాపారాలు మొదలెట్టడానికి ఈ మొదటి 3 వారాలు కూడా అనుకూలంగా లేదు. ఏదైనా కొత్త వ్యాపారం మొదలెట్టాలన్నా, ఎక్స్పాండ్ చేయాలన్నా ఇలాంటి వాటికి చివరి వారం మాత్రమే అనుకూలంగా ఉంది అని చెప్పవచ్చు. దాంపత్య జీవితంలో చూసుకుంటే సో ముఖ్యంగా భార్యాభర్తల మధ్య విద్య గురించి కావచ్చు, సంతానంలో గురించి కావచ్చు, మీ యొక్క జీవిత భాగస్వామి ఉద్యోగపరంగా కావచ్చు, ఇలాంటి వాటి విషయాల గురించి ఎక్కువగా ఇద్దరి మధ్య హీటెడ్ ఆర్గ్యుమెంట్స్ అనే వాదోపవాదాలు జరిగే అవకాశం కనపడుతూ ఉంది. అలా కాని పక్షంలో జీవిత భాగస్వామి ఆరోగ్య విషయంలో health చెకప్ చేయించుకోవాల్సిన అవసరం కూడా కనపడుతూ ఉంది. మరి ప్రాపర్టీ విషయంలో చూస్తే చతుర్థాధిపతి శుక్రుడు అవుతారు. వాహన కారకుడు సహజంగా శుక్రుడే అవుతారు. సో ఇన్ని పరిస్థితులు ఉన్నా సంతానపరంగా, ఉద్యోగపరంగా అంత అనుకూలంగా లేకపోయినా కుటుంబం వాతావరణం మాత్రం బాగానే ఉంటుంది. అంటే ఏంటంటే కంఫర్ట్స్కి అయితే కొదవ ఉండదండి. మంచి వాహన సౌఖ్యం, గృహ సౌఖ్యం అందిపుచ్చుకుంటారు. శుక్రుడు 23వ తారీఖు వరకు కూడా బలమైన స్థితిలో ఉన్నారు. చతుర్థ లాభాధిపతి కాబట్టి మంచి వాహన యోగం ఉంది. అదేవిధంగా మరికొంతమంది ఏదైనా ప్రాపర్టీస్ కూడా తీసుకోవడానికి ఇల్లు, వాహనము, ఫ్లాట్, ప్లాట్ ఏదైనా కూడా ప్లాన్ చేస్తారు అని చెప్పవచ్చండి. మరి ఈ యొక్క stock market ఇన్వెస్ట్మెంట్లో కావచ్చు, ట్రేడింగ్లో కావచ్చు, ఎలా ఉందంటే పంచమాధిపతి అష్టమంలో ఉన్నారు కాబట్టి ముఖ్యంగా ఏంటంటే మొదటి 3 వారాల్లో కాస్త అనుకూలత తక్కువగా ఉంది అని చెప్పాలి. సో తదనంతరం మళ్ళీ ఏంటంటే మీరు లాంగ్ స్టాండింగ్లో పెట్టుకోవడం వల్ల మాసాంతంలో మంచి ఫలితాలు అందుకు. ఎందుకంటే 9th house is the long standing investment. So అప్పుడు మీరు హ్యాపీగా చేసుకోవచ్చండి. ఎందుకంటే ద్వితీయాధిపతి రవి కూడా కలిసి ఉన్నారు, లాభాధిపతి శుక్రుడు కూడా కలిసి ఉన్నారు కాబట్టి 4వ వారంలో మంచి ఫలితం ఉంటుంది. ఆర్థిక సంబంధమైన విషయాలు ఏ విధంగా ఉంటాయి అంటే ద్వితీయాధిపతి రవి ఈ మాసంలో 9లో ఉన్నాడు. చివరిన 14వ తారీఖు నుండి 10లోకి వస్తున్నారు. సో ఏంటంటే ముఖ్యంగా ధనం అనేది పేరెంట్స్ హెల్ప్ ద్వారా కావచ్చు, పెద్దవాళ్ళ ద్వారా కావచ్చు, లేదంటే మీరు లాంగ్ స్టాండింగ్ ఇన్వెస్ట్ చేసి ఉంటారు, కొంత ఫండ్స్ దాచుకొని ఉంటారు, వాటి ద్వారా మీరు ధన సంబంధమైన ఇబ్బందులు డెఫినెట్గా బయటపడతారు. మీకు గవర్నమెంట్లో ఉన్న హైయర్ పొజిషన్లో ఉన్నవారు కావచ్చు, లేదంటే పై స్థాయిలో ఉన్నవారు కావచ్చు, మీకు తప్పకుండా సహాయ సహకారాలు అందించే అవకాశం కూడా కనపడుతూ ఉంది. ఎప్పుడైతే ఈ యొక్క ద్వితీయాధిపతి రవి 14వ తారీఖు నుండి మేషంలోకి వస్తారో గవర్నమెంట్లో ఉన్నవారికి ఎవరైతే ఉన్నవారో వారికి మంచి గుర్తింపు కావచ్చు. గవర్నమెంట్ ఉద్యోగస్తులకు మాత్రం కాస్త అనుకూలమైన స్థితి కనపడుతూ ఉందండి. సో కాబట్టి వీరికి మాత్రం నేమ్ అండ్ ఫేమ్, ధనము ఇలాంటివి పొందే అవకాశం కూడా బలంగా కనపడుతూ ఉన్నాయి. మరి ఇందాక చెప్పుకున్నట్టుగా పెద్దల ద్వారా కావచ్చు, భూ సంబంధంగా కావచ్చు, ఇలాంటి వారికి అనుకూలత స్థితి అయితే ఉంది. ఈ మాసంలో మొదటి 3 వారాలు కూడా ఈ యొక్క ట్రాన్సాక్షన్ చేస్తూ ఉంటారండి. భూముల కొనుగోలు, అమ్మకాలు చేసే వారికి మాత్రం కొంత ఇబ్బందికరమైన వాతావరణం ఉంది. ఏదైనా కూడాను అడ్వాన్స్ ఇచ్చినా మళ్ళీ ఏదో ఒక కారణం చేత వెనక్కి తీసుకోవాల్సి రావటం, లేదంటే కనుక కొంత ఆ ప్రాపర్టీ క్లియర్గా లేకపోవడం వల్ల చిన్నపాటి ఇబ్బందులు గురికావటం ఉండే అవకాశం ఉంది. కాబట్టి so I have to be very careful.
మరి ప్రేమికుల మధ్య ఎలా ఉంటుందంటే పంచమ స్థానం అనేది ప్రేమను ఇండికేట్ చేస్తుంది. ఐదవ స్థానాధిపతి కుజుడు శనితో కలిసి అష్టమంలో ఉన్నారు. సో వారి యొక్క ప్రేమ జీవితాన్ని వైవాహిక జీవితంగా మార్చుకునే ప్రయత్నంలో ఇబ్బందులు, అడ్డంకులు, కుటుంబంలోని సమస్యలు రావటం ఇలాంటివి మొదటి 3 వారాల్లో ఉన్నాయి, కనపడుతున్నాయి. కాబట్టి సో ఏప్రిల్ 1 నుండి 23వ తారీఖు వరకు కూడా అలాంటి ప్రయత్నాలు, ఆలోచనలు పక్కన పెట్టడం ఉత్తమం అండి. కొంత ఆర్గ్యుమెంట్స్ ఉంటాయండి. సో ఏంటంటే ఫాల్స్ అలిగేషన్, ఒకరి మీద ఒకరు నువ్వే చేసావంటే నువ్వే చేసావు, ఇలాంటి సమస్యలు తలెత్తుతాయి. మళ్ళీ ఎప్పుడైతే కనుక 24 నుండి ఆయన కుజుడి యొక్క స్థితి బాగుంటుందో సో ఆబ్వియస్లీ బాగుంటుంది అని చెప్పవచ్చు, ఇబ్బంది లేదు. health విషయంలో చూస్తే రాశాధిపతి చంద్రుడు ఫాస్ట్ మూవింగ్ ప్లానెట్. సో చంద్ర రాశి మీద రాహు యొక్క దృష్టి ఉంది. ముఖ్యంగా శని కుజుల యొక్క స్థితి అష్టమంలో ఉంది కాబట్టి అష్టం అంటే సడన్ థింగ్ అండి. కాబట్టి ఏంటంటే ప్రయాణాలు కాస్త జాగ్రత్తగా ఉండాలి. అదేవిధంగా అష్టమ స్థానం అంటే బెల్లి కింది ప్రాంతం అండి, ప్రైవేట్ పార్ట్స్ కావచ్చు. ఇది ఒక శని అంటే కనుక కాళ్ళు, కుజుడు కండరాల గుజ్జు, కాళ్ళ పిక్కలు పట్టేయడం కావచ్చు, మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు కాస్త బాధించే అవకాశం కొంచెం కనపడుతుంది. అదర్వైజ్ ఇవే మేజర్గా హెల్త్గా తీసుకోవచ్చండి. సో ఇవి కాస్త నెగిటివ్ ఉన్న దగ్గర అయ్యో ఇలా ఉండిపోతుందో అని మనం మైండ్లో నెగిటివ్గా పెట్టుకోవాల్సిన అవసరం లేదండి. ప్రతిదానికి సొల్యూషన్ ఉంటుంది. యోగకారక గ్రహం కుజుడు, సో కుజుడికి జపం చేసుకోవటం వల్ల, అదేవిధంగా ఎర్ర కందులు రెడ్ కలర్ క్లాత్లో కట్టి మంగళవారం పూట దక్షిణతో కూడుకుని దానం చేయాలి. ఊరికే ఇస్తే ఎవరు కూడా తీసుకోరు, అది మంచి ఫలితం కూడా ఇవ్వదు కూడా. సో అదొకటి చేయండి. శని కుజుల యొక్క స్థితి హనుమాన్ చాలీసా మంచి ఫలితం ఇస్తుంది. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన కూడా మంచి ఫలితం ఇస్తుంది. కాకపోతే మీరు ఇక్కడ ఏంటంటే అర్ధాష్టమ శనిలో ఉన్నారు కాబట్టి కాస్త మానసికమైన ఒత్తిడిలో ఉంటారండి. ఇప్పుడు శనివారం పూట వీలైతే ఫాస్టింగ్ ఉండటం, అదేవిధంగా శనిచుడి యొక్క తైలాభిషేకం చేసుకోవడం వల్ల కూడా మంచి ఫలితం ఇస్తుంది. ముఖ్యంగా ఏంటంటే అష్టమంలో ఉన్న గ్రహము ద్వితీయాన్ని చూస్తుంది సప్తమ స్థానంతో, అంటే వాక్కుతో చాలా మీరు శని కుజుల యొక్క స్థితి చాలా రఫ్ అండ్ టఫ్ ఉంటుందండి. సో వాక్కు ద్వారా కొన్ని సంబంధాలు కట్ అయ్యే అవకాశం ఉంటుంది కాబట్టి so you have to be very careful. ఆ విషయంలో కొంత సౌమ్యత ఉండాలి. సహజంగా ఏంటంటే కర్కాటక రాశి వారు చాలా సెన్సిటివ్ నేచర్ అండి, చాలా ఎఫెక్టివ్గా పనిచేయగలుగుతారు. ఎందుకంటే వారు దశమ స్థానం కుజుడు ఆధిపత్యం వహిస్తారు, 9వ స్థానం గురుడు అవుతారు, మంచి స్పిరిచువాలిటీ ఉంటుంది వారికి. సో కాబట్టి ఏంటంటే ఇలాంటి పాజిటివిటీ ఎక్కువగా ఉంటాయి, కానీ నెగిటివిటీ ఇలా గోచరంలో వచ్చినప్పుడు may have to be very strong. So అది. సో thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం VMK Astro-Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉండే బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.